Tollywood hero Manchu Vishnu dream project గా kannappa మూవీకి సంబంధించిన హార్డ్ డిస్క్ మిస్ అయిన విషయం మనందరికీ తెలుసు. ముంబైకి చెందిన ఒక విఎఫ్ఎక్స్ కంపెనీ దాన్ని హైదరాబాద్ పంపగా సరిత అనే మహిళ తీసుకుని వెళ్ళిపోయారు. ఇక దీనిపై ఇప్పటికే పోలీసులకు మూవీ టీం కంప్లైంట్ చేయగా దర్యాప్తు అయితే జరుగుతుంది. అయితే ఇప్పటికే హార్డ్ డిస్క్ మిస్ అయిన వ్యవహారంపై manchu vishnu స్పందించగా ఇప్పుడు మరోసారి మాట్లాడారు. తన చేతికి ఇప్పటి వరకు రాలేదని స్పష్టం చేశారు. ఇప్పటికే ఓసారి మధ్యవర్తులకు చెప్పి పంపినా కానీ ఇవ్వమని చెప్పానని అన్నారు. అందుకే పోలీసులను ఆశ్రయించామని, విచారణ జరుగుతోందని వెల్లడించారు. ఇక kannappa విఎఫ్ఎక్స్ వర్క్స్ ముంబైకి చెందిన ఎనిమిది కంపెనీలు చేస్తున్నాయి. అందులో ఒక కంపెనీ ఆన్లైన్లో కాస్త వర్క్ను పంపింది, కానీ అది క్లియర్గా లేదు. రెండోసారి మళ్ళీ పంపింది, అప్పుడు హార్డ్ డిస్క్లో కూడా సెండ్ చేసింది. అయితే మోహన్ బాబు గారు ముగ్గురు పిల్లలకు చెందిన పార్సిల్స్ ఆ ఇంటికే వస్తాయి అని చెప్పారు. ఆ తర్వాత మేనేజర్స్ ఎవరికి వచ్చినవి వాళ్ళకి ఇస్తారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇప్పుడు kannappa పార్సిల్ వచ్చినప్పుడు రఘు అనే వ్యక్తి చరితను తీసుకోమని చెప్పాడట. ఆమె తీసుకుని వెళ్ళిపోయారు. వారిద్దరూ మనోజ్తో ఉంటారని తెలిసింది. ఇక అక్కడ పని చేస్తున్నారో లేదో మాకు తెలియదు అని చెప్పారు. వారిద్దరూ మనోజ్తో ఉన్నారని, హార్డ్ డిస్క్ అక్కడే ఉందని సమాచారం వచ్చింది. ఇక పోలీసులకు ఫిర్యాదు చేశాం. ఆ తర్వాత ఒక మీడియేటర్ ద్వారా మాట్లాడించాం. ఆయన ఇవ్వనని చెప్పారు. పోలీసులకు మొత్తం తెలుసు, వాళ్ళు మొత్తం విచారణ చేసి చెప్తారు. ఏదేమైనా నా దగ్గరకు ఇంకా హార్డ్ డిస్క్ అయితే రాలేదు అని పేర్కొన్నారు. అయితే పాస్వర్డ్ ఉంది కాబట్టి హార్డ్ డిస్క్ సేఫ్ అనుకుంటున్నా, కానీ ఏ పాస్వర్డ్ అయినా నైంటీ నైన్ పర్సెంటేజ్ సేఫ్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ మాత్రం కాదు. అదే సమయంలో ఒక చిన్న తప్పు వల్ల సుమారు పదిహేను కోట్లు వేస్ట్ అయ్యాయి. ఖరీదైన మిస్టేక్ చేశాం. విఎఫ్ఎక్స్కు ఎక్కువ బడ్జెట్ అయింది, అంతా అవ్వకూడదు. మొత్తం బడ్జెట్ ఇప్పుడు చెప్పను అని manchu vishnu అయితే తెలిపారు.